హాయ్ అండి, అస్సలాము అలైకుం. అస్సలాము అలైకుం. నమస్కారం అండి అందరికీ. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈవేళ బాక్స్ ముందెట్టు కూర్చున్నాను, ఏటో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇది మొన్న అన్నము బెల్లం కలిపి మంచి ఫెర్టిలైజర్ తయారు చేశాను కదండి. ఆ వేళ తయారు చేయడమే చూపించాను. వేళ మొక్కలకి ఎలాగేయాలో చూపెడతాను మీకు. ఇప్పుడు కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఎప్పుడు ఇలాంటి వీడియోలు ఎప్పుడు పెట్టినా ముందుగా మీకు వస్తాయి. MRS gardener అని సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో వెంటనే మీకు ఈ వీడియోలు వస్తాయండి. ఇప్పుడు ట్రాఫిక్లోకి వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలాగో నేను చెప్తాను, ఎలాగేయాలో. చాలామంది అడుగుతున్నారండి, అది ఎలాగేయాలో, అంత మోతాదులో వేయాలో అని అడుగుతున్నారు. అందుకే నేను మీకు ఎలాగేయాలో చెప్తాను. మనం ఇలాంటివన్నీ వేసుకున్నాం అనుకో పెద్ద బీరకాయలు వస్తాయి, పెద్ద పువ్వులు వస్తాయి, ఎక్కువ పువ్వులు వస్తాయి, ఆకుకూరలు బాగా వస్తాయి. కాకపోతే ఆకుకూరలకి ఎక్కువ వేయకూడదండి. ఆకుకూరలకి ఎత్తే ఇవాళ పూత వచ్చేద్ది. ఇదిగో చూడండి, బేగ పూత వచ్చేస్తుంది. ఆకుకూరలకైతే ఎక్కువ వేయకూడదు. ఇది ఉండి అన్నీ వేసుకోవచ్చు కానీ ఇవి వేయకూడదు. ఎక్కువ వేసామనుకో ఇలాగ ఎక్కువ విత్తనాలకి బేగ వచ్చేస్తాయి. విత్తనాలకు కావాలని వేసుకోవచ్చు కానీ లేదంటే కొత్తిమీర, తోటకూర, పాలకూర, సుక్కూర అలాంటి వాటికి వేయకూడదు. ఇది బేగ పూత వచ్చేది, మొదలైన వచ్చేస్తాయి బీరకాయలు అయితే. ఆనపకాయలు, చిక్కుడుకాయలు, బీరకాయలు, సొరకాయలు ఈ ప్రతి దానికి వేసుకోవచ్చు కానీ ఒక ఆకుకూరలకి వేయకూడదు. ఓకేనా? మీకు ఈ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఎంత మోతాదులో వేయాలో, ఇది ఎంత మోతాదులో వేయాలో మీకు చూపెడతానండి. మీకు ఈ ప్రాసెస్ నచ్చితే మీరు కూడా ఇలా చేసుకొని ఎక్కువగా పువ్వులు, కాయలు, ఆకులు అన్నీ, అలములు అన్నీ తిని మన న్యాచురల్కి ఎంజాయ్ చేయండి. మనం బాగా మన న్యాచురల్ ఫుడ్ తిన్నాం అనుకో మనకు ఆరోగ్యంగా ఉంటుంది, మన ఫ్యామిలీకి ఆరోగ్యంగా ఉంటుందండి. ఇప్పుడు ఎలా కలపాలో మీకు చూపెడతాను రండి. ఇది వేళకి 5 రోజులు అవుతుందండి. ఇదిగో చూడండి, అన్నం బాగా లిక్విడ్లా తయారైపోయింది. అంతే, నేను ఎక్కువ కలపలేదు, అంత ఎక్కువ కలపకూడదు. ఇది సరిపోద్ది. ఒకసారి వేసుకుంటే సరిపోద్ది. మొత్తం 5-6 బకెట్లకు వస్తుంది ఇది. ఓకేనా? నేను ఒక 10 లీటర్ల బకెట్ కలిపితేను అది ఎలా కలపాలో మీకు చూపెడతాను. బకెట్ ఇప్పుడు ఇది ఎంత మోతాదులో వేయాలో మీకు చూపెడతాను. ఇదిగో చూడండి, చేతితో వేస్తాను. ఇదిగో చూసారా, అంతే. ఈ బకెట్ ఎంత శుభ్రం కలిపేసుకొని ఇలాంటి బకెట్లు 5-6 బకెట్లకు వస్తుంది ఇది. ఇప్పుడు ఇవి అన్ని మొక్కలకి ఒక్కొక్క డొక్కు ఒక్కొక్క డొక్కు వేసేసుకోవడమే. ముందు మనం వాటరింగ్ చేసిన తర్వాత ఇలాంటి లిక్విడ్లు అన్నీ వేయాలి. ముందు వేసామనుకో మనం వేసే లిక్విడ్ పోషకాలన్నీ కిందకి వచ్చేస్తాయి. ముందు మనం అన్ని మొక్కలకి ముందు వాటరింగ్ చేసిన తర్వాత అప్పుడు ఒక్కొక్క డొక్కు వేయాలి. బాగా ఏర్లన్నీ వెళ్తాయి అంతలక్కనే. ఓకేనా? ఇప్పుడు ఇది ఎలాగేయాలో మీకు చూపెడతాను. ఈ మొక్కలు ఆ మొక్కలు కాదండి, అన్ని మొక్కలకి వేసుకోవచ్చు. ఇప్పుడు అన్నిటికి వేసుకున్నామండి. ఇదిగో అన్నిటికి కొన్ని వేసేస్తాను నేను. నేను ఇప్పుడు ఇందులో కలుపుతానండి. ఇదిగో బకెట్ చూసారా, ఈ బకెట్లో కలుపుతాను ఇప్పుడు. అంతేనండి, అయిపోయింది. మొక్కలకి అన్నిటికి ఆ ఫెర్టిలైజర్ ఎలాగేయాలో మీకు చూపించాను కదా. మీరు అన్నం ఒకవేళ పాసిపోయి మిగిలిపోయింది అనుకో, అన్నం పడేయకండి. డస్ట్బిన్లో తిని మన మొక్కలకి ఇలాగ ఉపయోగించుకుంటే మంచి బలం వస్తుంది మొక్కలకి. మనలాగానండి మొక్కలకి కూడా. ఒక ఇంత అన్నం మిగిలిందనుకో, అందులో ఇంత బెల్లం వేసి 1 కేజీ బెల్లం కొనుక్కుంటే బోల్డు రోజులు, చాలా రోజులు వస్తుంది. బెల్లం కూడా మొక్కలకు చాలా మంచిది. బెల్లం అల్లం చేసుకోవచ్చు, బెల్లం పచ్చిమిరపకాయలు చేసుకోవచ్చు. Liquid fertilizer అంతే. ఏమన్నా చీడ పేడ వస్తే పచ్చిమిరపకాయలు వేసి కొంచెం బెల్లం వేసి మొక్కలకు స్ప్రే చేయొచ్చు, మొక్కలు మొదలు వేయచ్చు. ఎల్లుల్లిపాయలు అల్లం వేయచ్చు. అల్లం బెల్లం వేయచ్చు, ఎల్లుల్లిపాయలు బెల్లం వేయచ్చు, అది ఇది కలిపి కూడా వేయచ్చు, మన ఇష్టం. మనకి ఎలా వాడుకున్నా పర్లేదు. మొక్కలకే మొత్తం మొక్కలకి యూజ్ చేసుకుంటే అప్పుడప్పుడు స్ప్రే చేసుకోవచ్చు, మొక్కలు మొదలు వేయచ్చు. ఇప్పుడు నేను ఇందులో కొంచెం ఇంత అన్నం మిగిలింది, నేను మొక్కలకు ఉపయోగించుకున్నాను కదా. అలాగా మనకు వారానికి ఒకసారైనా సరే మన మొక్కలకి ఇలాంటివన్నీ వేసుకుంటే పప్పాయ, తర్వాత సపోటా మిగిలిపోయి అన్నీ పాడైపోయిన ఫ్రిడ్జ్లో అది ఉంది కదండి, క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఏది పడేయకండి, అన్ని మొక్కలకి ఉపయోగించుకోండి. ఇప్పుడు క్యారెట్ ఉండిపోయింది అనుకో, బీట్రూట్ ఉండిపోయింది అనుకో, మిక్సీలో వేసుకొని అందులో కొంచెం బెల్లం వేసి ఒక 4-5 రోజులు పక్కన పెట్టండి. ఇప్పుడు మీరు మిక్సీలో వేసే కంటే ఏదైనా చిన్నదే అమ్మన్న దస్తాలో పెట్టి దంచేసుకుండేలా అంతే బాగుంటుంది. లేదంటే అవన్నీ లేకపోతే మిక్సీ వేసుకోండి, మీ ఇష్టం. మనం అలాగా ఇలా ఇలా చిన్న కప్పులని పెట్టి ఇలా మూతేసి పక్కన పెట్టుకున్నాం అనుకో, ఒక 4-5 రోజులకి మంచి ఫెర్టిలైజర్ తయారవుద్దండి. మొక్కలకి మంచి బలం. ఏదన్నా సరే మొక్కలకు ఉపయోగించుకోవచ్చు దాంట్లోని, కాకపోతే కొంచెం బెల్లం ఉపయోగించండి. మన ప్రతి దాంట్లో ఇంత బెల్లం వేయాలి. ఇప్పుడు చేపలు కొనుక్కుందామా, కొన్ని చేపలు కొన్నాం అనుకో, ఆదివారం వస్తే ప్రతి ఒక్కరు చేపలు కానీ మాంసం కానీ ఏదో ఒకటి తెచ్చుకుంటారు కదా. మీరు చేపలు కొనుక్కున్నాడు బుర్రలతో తెచ్చుకున్నారనుకో, ఒక ఇన్ని బుర్రలు వస్తాయి మనకి. అందులో ఇంత బెల్లం మొక్కేసి పక్కన పెట్టండి, ఒకసారికి వస్తుంది అది. ఎక్కువ ఎక్కువ మీరు చేసుకోవద్దు. ఇలాంటి దాంట్లోని శుభ్రంగా అది ఇది కలిపి మిక్స్ చేసుకుంటే వేసుకోండి, లేదంటే శుభ్రంగా ఇలా నలిపేసి ఒకవేళ నీసు వాసన వస్తుంది అనుకుంటే కొంచెం అందులో బొగ్గు పొడి, బొగ్గులు కానీ ఏమన్నా అని వేయండి అందులో, లేదంటే మామూలుగా వేసుకోవచ్చు. మీరు అలాగే వేసుకోవచ్చు. తర్వాత రొయ్యలు కొనుక్కుందాం, రొయ్యలు బొర్రలో బెల్లం కలిపి వేసుకోవచ్చు. నా వీడియోలు ఉన్నాయి, ముందుకెళ్ళి చూడండి నేను ఎలా చేశానో, మీరు ఎలా ఉపయోగించుకోండి. ఒకవేళ పప్పాయ మనం తిన్నాక తెచ్చుకున్నాం కదా, ఆ తొక్కలతో సమంగా చేసుకోవచ్చు. తర్వాత ఏదైనా అరటిపళ్ళతో చేసుకోవచ్చు. ప్రతి దానికి మనం పడేయవలసిన పనే లేదు. అన్ని వాటికి అన్ని మొక్కలకి మనం ఉపయోగించుకొని మన మొక్కలకి యూజ్ చేసుకోవచ్చు. మనకి న్యాచురల్గా అందిస్తాయి మొక్కలు, మన కాయలు పువ్వులు అన్నీని కెమికల్ వేసి పండించుకుంటా అవి ఆరోగ్యంగా ఉంటాయి, మనం కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాం. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే అందరూ ఎక్కువ లైకులు చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, టంగని కొట్టారనుకో టంగని మెసేజ్ వస్తుంది. వీడియోలు బాగానే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుంటున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నాకు ఇంకా ఇలాంటి వీడియోలన్నీ చేసి పెట్టాలని ఇంకా ఇంట్రెస్ట్ బాగా పడుతుంది నాకు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ.
మీకు అందరికీ ఉపయోగపడుతుందనే ఇలాంటి చిన్న చిన్న టిప్పులన్నీ చూపెడుతున్నాను. చాలా సార్లు పెట్టాను, మళ్ళీ అడుగుతున్నారు మీరు ఏటి ఎత్తున్నారో ఏంటి అనేసి. అందుకే మళ్ళీ నేను ఇలాంటివన్నీ మళ్ళీ రిపీట్ చేసి మళ్ళీ మీకు అన్నీ చూపెడతాను. గుడ్డు తొక్కలు ఎలాగేయాలో, కిచెన్ వేస్ట్ ఎలాగేయాలో ప్రతి ఒక్కటి మీకు చూపెడుతున్నాను కదా. నేను అన్ని కిచెన్ వేస్ట్ తోటే నేను పండిస్తున్నాను. గెత్తం అది నాకు దొరకదు ఎక్కడని. ఏ గెత్తం, మేకల గెత్తం కానీ, ఆవుల గెత్తం కానీ, గేదెల గెత్తం కానీ ఇక్కడ ఎక్కడ సిటీలో ఎక్కడ దొరుకుతుంది, పల్లెటూరులో దొరుకుతుంది, మాకు ఎక్కడ దొరకలేదు. ఇదేనండి ఇవాళ వీడియో. అయితే మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాకు ఈ బీరకాయలు అది వస్తున్నాయి, మళ్ళీ మీకు హార్వెస్ట్ చేసి చూపెడతాను. మొన్న హార్వెస్ట్ చేశాను, మళ్ళీ హార్వెస్ట్ చేసి చూపెడతాను. మా ఇలాంటివన్నీ మనం వేసుకుంటే మనకి ఎంత పెద్ద బీరకాయలు వస్తున్నాయో చూస్తున్నారు కదా ప్రతి వీడియోలోని. మీరు కూడా అలాగే ఉపయోగించుకొని ఆర్గానిక్గా తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఇసి వెళ్తండి, బాయ్ అండి. మళ్ళీ వీడియో కలుసుకుందాం.